People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ ఓటమి పక్కా, ప్రశాంత్ కిషోర్. వరుసగా ఆరో సంవత్సరం ఇంటర్నెట్ షట్డౌన్లో మనదే చెత్త రికార్డు. మే 31 నాటికి కేరళ తీరానికి నైరుతి రుతుపవనాలు. జూన్ 28న ఇరాన్ అధ్యక్ష ఎన్నికలు. ఏపీ అసెంబ్లీ ఎన్నికలు ముగిశాయి. ప్రజలంతా తమ ఓటును ఈవీఎంలలో నిక్షిప్తం చేశారు. వచ్చే నెల 4న ఫలితాలు వెల్లడి కానున్నాయి. ఎన్నికల్లో విజయం తమదేనంటే తమదేనని అధికార వైఎస్ఆర్ పార్టీ పేర్కొంటున్నారు. 150కి పైగా సీట్లు సాధించి జూన్ 9న రెండోసారి జగన్ సీఎంగా ప్రమాణం చేస్తారని అధికార పార్టీ నేతలు చెబుతున్నారు. మరోవైపు ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి విజయం ఖాయమని నేతలు స్పష్టం చేస్తున్నారు. అయితే ఏపీ ఎన్నికల ఫలితాలపై ప్రముఖ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఘోర పరాజయం తప్పదన్నారు. సీఎం జగన్ చెబుతున్నట్లుగానే అమిత్ షా, రాహుల్ గాంధీ, తేజస్వి యాదవ్ సైతం చెబుతున్నారన్నారు. తాను గత 10 ఏళ్లుగా ఎన్నికల్లో పనిచేస్తున్నానని, ఫలితాలకు ముందు ఓటమిని అంగీకరించిన వారు ఎవరూ కనిపించలేదన్నారు. ఫలితాల రోజున జగన్కు మైండ్ బ్లాక్ అవుతుందన్నారు. జగన్ ఓటమి ఖాయమైందని, వైఎస్ఆర్సీపీ చిత్తుగా ఓడిపోబోతోందన్నారు. దేశంలో ఎవరు ఎక్కడ గెలుస్తారు, ఎవరు ఓడిపోతారనేది అంచనా వేయగలనని, జగన్ విషయంలోనూ తన అంచనాలు తప్పవన్నారు. గతేడాది 116 సార్లు ఇంటర్నెట్ షట్డౌన్ను విధించిన అపకీర్తిని భారత్ మూటగట్టుకుంది. తద్వారా వరుసగా ఆరో సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా ఎక్కువసార్లు ఇంటర్నెట్పై నిషేధం విధించిన దేశంగా నిలిచింది. 2023లో ప్రపంచవ్యాప్తంగా 283 ఇంటర్నెట్ షట్డౌన్ ఘటనలు నమోదవగా అందులో 41% ఇండియాలోనే సంభవించాయని డిజిటల్ హక్కుల కోసం పనిచేసే యాక్సెస్ now స్వచ్ఛంద సంస్థ నివేదిక తెలిపింది. 2022తో పోలిస్తే భారత్లో ఇంటర్నెట్ షట్డౌన్ల సంఖ్య 41% పెరిగిందని వెల్లడించింది. ఇంటర్నెట్ షట్డౌన్ల వల్ల భారత ఆర్థిక వ్యవస్థకు 1.9 బిలియన్ డాలర్ల నష్టం సంభవించింది. 2023 ప్రథమార్థంలో 118 మిలియన్ డాలర్ల విదేశీ పెట్టుబడులను కోల్పోయింది అని నివేదిక వెల్లడించింది. ఒకరోజు ఇంటర్నెట్ నిలిపివేత వల్ల 379 మంది నిరుద్యోగంలోకి నెట్టబడుతున్నారని విశ్లేషించింది. ఇంటర్నెట్ షట్డౌన్ల ప్రభావం తీవ్రంగా ఉంటుంది. ముఖ్యంగా మహిళలపై హత్య, రేప్, లింగ వివక్షతో కూడిన హింసాత్మక ఘటనలను నమోదు చేయడంపై ఇది తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది అని నివేదిక ఆందోళన వ్యక్తం చేసింది. భారతీయ వాతావరణ శాఖ ముఖ్యమైన అప్డేట్ ఇచ్చింది. నైరుతి రుతుపవనాలు కేరళ తీరాన్ని మే 31వ తేదీ వరకు చేరే అవకాశాలు ఉన్నట్లు ఐఎండీ పేర్కొంది. 4 రోజులు ముందుగా కానీ లేక ఆలస్యంగా కానీ నైరుతి రుతుపవనాలు కేరళలోకి ఎంటర్ అయ్యే అవకాశాలు ఉన్నట్లు ఐఎండీ వెల్లడించింది. జూన్ నెలలో వర్షాలు విస్తారంగా కురిసే ఛాన్స్ ఉన్నట్లు ఐఎండీ తెలిపింది. మరోవైపు పశ్చిమ రాష్ట్రాలకు హీట్ వేవ్ వార్నింగ్ ఇచ్చింది. మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఢిల్లీ, పంజాబ్, యూపీ రాష్ట్రాల్లో తీవ్రమైన ఎండలు ఉన్నట్లు పేర్కొంది. కొన్ని రాష్ట్రాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఈ రాష్ట్రాల్లో తీవ్రమైన వడగాలులు ఉన్నాయి. ప్రస్తుతం కేరళలోని కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి. ఇవాళ పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురిసే అవకాశం ఉన్నట్లు ఐఎండీ తెలిపింది. తిరువనంతపురంలో మంగళవారం రాత్రి నుంచి వర్షం కురుస్తుంది. తిరువనంతపురంతో పాటు మరికొన్ని ప్రాంతాల్లో ఏకధాటిగా వర్షం పడుతూనే ఉంది. పాతానమిట్ట, ఇడుక్కి జిల్లాల్లో రెడ్ అలర్ట్ జారీ చేశారు. మరో 8 జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ప్రస్తుతం కేరళ తీరం వెంట ఫిషింగ్ బ్యాన్ చేశారు. అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ మృతితో ఇరాన్ అంతటా విషాద ఛాయలు అలముకున్నాయి. ఇరాన్ ప్రభుత్వం దేశవ్యాప్తంగా 5 రోజుల పాటు సంతాప దినాలను ప్రకటించింది. మంగళవారం వివిధ నగరాల్లోని కూడళ్ల వద్దకు జనం పెద్ద ఎత్తున తరలివచ్చి ఆయన మృతికి ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశారు. నిజాయితీ గల విలువైన సేవకుణ్ణి ఇరాన్ కోల్పోయిందని సుప్రీం లీడర్ అయాతుల్లా ఖమేనీ అన్నారు. జూన్ 28న అధ్యక్ష పదవికి ఎన్నికలు జరగనున్నాయని ఇరాన్ అధికారిక మీడియా మంగళవారం తెలిపింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి, ప్రజానాడి.